ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు చూస్తారు. ముందు సబ్స్క్రైబ్ చేయకుండా లాస్ట్ వరకు చూసే వాళ్ళు లాస్ట్ లో సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం పక్కా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారంటే Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న లొకేషన్ మన విజయవాడలో ఉన్న సితారా సెంటర్లో కొండపైన హౌస్ అయితే సేల్కి రావడం జరిగిందండి. రేకుల షెడ్ హౌస్, వంద గజాలు కలిగిన బీ ఫార్మ్ పట్టా ఉన్న హౌస్ అండి. ఇందులో రెండు పోర్షన్లు అయితే ఉన్నాయండి. ఒక్కో పోర్షన్ నాలుగు వేలు చొప్పున రెంట్లు అయితే వస్తున్నాయి. రెండు కలిపి ఎనిమిది వేలు రెంట్లు వస్తున్నాయి. ఈ రేట్ వచ్చేసరికి ఇరవై లక్షలు అయితే చెప్తున్నారండి. తగ్గించే అవకాశం అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉంది. దయచేసి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.